హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి వచ్చేసేపాటికి మధు దేవాతోటి మాట్లాడుతుంది కదా, ఇంకా దేవాతో మాట్లాడాలి అని చెప్పేసి పార్కు దగ్గరికి వెళ్తే ఇంకా పార్కులో జాగింగ్ చేసుకొని ఇంటికి వెళ్ళబోతున్నటువంటి దేవాని పిలుస్తూ ఉంటుంది కదా, అంకుల్ అంకుల్ అని చెప్పేసి. దేవా ఇక్కడ కాదు ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందామని చెప్పేసి మధును కూడా ఇంటికి తీసుకొని వెళ్తాడు. ఇంకా టిఫిన్ చేస్తూ మధు చెప్పే విషయాలన్నీ వింటాడు. ఏంటంటే మ్యాడీని ఒక్కసారి కలవండి, మీరు మనస్ఫూర్తిగా ఇద్దరు కూర్చొని మాట్లాడండి, అసలు మ్యాడీ వరుణ్కిను లోహితకి ఎందుకు పెళ్లి చేయాల్సి వచ్చిందో అన్ని వివరాలు చెప్తాడు కదా, అప్పుడు ఎందుకు చేయాల్సి వచ్చింది పాపం ఇదంతా కూడా మీకు తెలుస్తుంది కదా అంకుల్, అవన్నీ చేయకుండా మీరు మ్యాడీని అలా బయటికి పంపించేస్తే ఇంత రాజభోగంగా బతికినటువంటి మ్యాడీ మా ఇంట్లో చాలా కష్టపడుతున్నాడు, అయినా కూడా అడ్జస్ట్ అయ్యి బతుకుతున్నాడు, ఒక్కసారి అర్థం చేసుకోండి అంకుల్, మ్యాడీతోటి ఒకసారి మాట్లాడండి అనేసి మొత్తానికి దేవాని ఒప్పించేస్తుంది కదా. ఆ ఆనందంలో మధు ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఈ మధు చెప్పా చేయకుండా మా ఇంటికి ఎందుకు వెళ్ళింది, అక్కడ అందరూ కూడా మధుని అనవసరంగా రకరకాల మాటలతోటి బాధ పెడతారు, తనకు అసలు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదా అనుకొని ఇంకా ఇంటికి అని చెప్పేసి అంటే మ్యాడీ వాళ్ళ ఇంటికని మ్యాడీ బయలుదేరి మధు కోసమని వస్తూ ఉంటాడనమాట. మొత్తానికి మధు మ్యాడీ ఇద్దరు దారిలో కలుసుకుంటారు. మ్యాడీ చెంప పగిలేటట్టు మధును కొడతాడు, మళ్ళీ సారీ అడుగుతాడు, ఇద్దరు ఒకటైపోతారు. ఇంకా మధు జరిగిందంతా చెప్తుంది. నేను అంకుల్తో మాట్లాడుద్దామని పార్కు దగ్గరికి వెళ్ళేపాటికి అంకుల్ నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళి టిఫిన్ తింటూ మరీ నాతో మాట్లాడాడు, చక్కగా అన్నీ నేను చెప్పినవన్నీ విన్నాడు, అలాగే నీతో మాట్లాడటానికి కూడా ఓకే అన్నాడు. అంకుల్ గారికి ఏదో పార్టీ మీటింగులు ఉన్నాయంట, అయిపోయిన వెంటనే నిన్ను కలిసి చక్కగా మాట్లాడతానన్నాడు మ్యాడీ అనేసి అనగానే, మధు నా కోసం నువ్వు ఎంత బాధపడుతున్నావు, ఎన్ని కష్టాలు పడుతున్నావో, వాళ్ళు ఎన్ని మాటలు అన్నా సరే ఆ ఇంటిపై చుట్టూరే తిరిగి మొత్తానికి మా నాన్న నేను మాట్లాడుకునేటట్టుగా ఒప్పించావు కదా, thank you so much Madhu అని చెప్పేసి తెగ సంబరపడిపోయి మధుని ఆ మధుకి thank you thank you thank you అని చెప్పేసి చేయి పట్టుకుని ఊపేస్తూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంక ఇంటి దగ్గరికి వచ్చేసేపాటికి చంటి, వరుణ్, మ్యాడీ ఇంకా పిల్లలు కొందరు అందరూ కలిసి క్రికెట్ ఆడుకుంటూ ఉంటారు. ఇంకా క్రికెట్ ఆడుకుంటూ ఉంటే అందరూ హ్యాపీగా ఆడుకుంటూ ఉంటే చిన్ని కూడా చెట్లలో నుంచి మ్యాడీని చూస్తూ ఉంటుందన్నమాట. మ్యాడీ ఏమో షార్టు టీ షర్టు వేసుకుని హ్యాపీగా క్రికెట్ ఆడుకుంటూ ఉంటే ఇంకా వెంటనే అప్పుడే మ్యాడీ అవుట్ అయిపోతాడనమాట. ఏంటి మ్యాడీ ఇంత త్వరగా అవుట్ అయిపోయావు, నువ్వు క్రికెట్ బాగా ఆడతావు కదా అని చెప్పేసి వరుణ్ అంటూ ఉంటే, ఏంటో లేరా అవుట్ అయిపోయాను, పట్టుకో నువ్వు బ్యాటింగ్ చేయి అని చెప్పేసి వరుణ్కి బ్యాట్ ఇస్తూ ఉంటే చిన్ని అప్పుడే అనుకుంటూ ఉంటుంది, ఓహో నా గురించి ఆలోచిస్తూ గేమ్ కూడా సరిగ్గా ఆట ఆడలేకపోతున్నాడు, కొంచెం ఆట పట్టిద్దాం అని చెప్పేసి ఆ ఒక అమ్మాయి ఫోన్ చేసినట్టుగా మ్యాడీకి ఓ ఇబ్బంది పెట్టేస్తూ ఉంది కదా, అలాగే ఫోన్ చేస్తుందన్నమాట. ఇంకా మ్యాడీ అప్పుడే ఏంటి ఫోన్ రింగ్ అవుతుంది, ఎవరు చేశారా అని చూడగానే ఏంటి ఏదో నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేస్తాడా. హలో అనగానే, ఆ నేనే ఎప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాను కదా, ఏంటి బాబు ఏంటి సంగతులు, ఏం చేస్తున్నావు అది ఇది అని చెప్పేసి ఇంకా చిన్ని మ్యాడీని ఆట పట్టిస్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, ఇదిగో నువ్వు తాపకి ఫోన్ చేసి నన్ను ఇసికించద్దు, అయినా నా నెంబర్ నీకు ఎవరు ఇచ్చారు, నాకు తాపకు ఫోన్ చేసి ఏంటి ఇలా ఆట పట్టిస్తున్నావు అది ఇది అని చెప్పేసి మ్యాడీ ఎగురుతూ ఉంటాడనమాట. అప్పుడు చిన్ని అంటూ ఉంటుంది, ఇష్టమైన వాళ్ళ గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు అన్ని వివరాలు తెలుసుకుంటాం కదా, అలాగే నీ ఫోన్ నెంబరు అవన్నీ నేను తెలుసుకోగలిగాను అనేసి ఇంకా మా చెప్తూ ఉంటుందన్నమాట చిన్ని. ఇంకా మ్యాడీ అప్పుడే చెప్పాం కదా షార్టు టీ షర్టు వేసుకొని ఉన్నాడని చెప్పేసి, ఏంటి బాబు ఎక్స్పోజింగా, ఆ టీ షర్ట్ ఏంటి ఆ షార్ట్ ఏంటి అసలు, అబ్బా ఈ టీ షర్ట్లో షార్ట్లో సూపర్గా ఉన్నావు అని చెప్పేసి ఇంకా చిన్ని అంటూ ఉంటే మ్యాడీ అంటూ ఉంటాడు, ఎక్కడున్నావు నువ్వు అసలు, నేను టీ షర్టు షార్టు వేసుకున్నట్టు నీకెలా తెలుసు అంటూ ఉంటే, చెప్పాను కదా తెలుసుకోవాలనుకుంటే ఇష్టమైన మనుషుల గురించి ఏమైనా తెలుసుకోవచ్చు అని చెప్పేసి మొత్తానికి ఇలా తెలుసుకున్నానులే అది ఇది అనేసి ఇంకా చిన్ని చెప్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ సరే నేను ఫోన్ పెట్టేస్తున్నా అనేసి ఫోన్ పెట్టేయబోతూ ఉంటే అప్పుడే చిన్ని అంటూ ఉంటుంది, ఇదిగో అబ్బాయి ఒక్క మాట చెప్తున్నాను విను, నేను ఫోన్ చేస్తున్నాను కదా అని చెప్పేసి తాపకి విసిగిచ్చేసుకుని నా ఫోన్ నెంబర్ బ్లాక్లో పెట్టేసి ఏదేదో చేసేసావనుకో, నువ్వు నమ్ముకున్నటువంటి ఆంజనేయ స్వామి మీద ఒట్టు అనేసి అనగానే మ్యాడీ ఒక్కసారిగా బిత్తరపోతాడు. అదేంటి నాకు ఆంజనేయ స్వామి ఇష్టమని నీకెలా తెలుసు అనగానే, చెప్పాను కదా నీకు నచ్చిన ప్రతి నీకేమి ఇష్టమో నీకేమి నచ్చుతాయో అవన్నీ నాకు తెలుసు, కాబట్టి ఎందుకు నీకు ఎలా తెలుసు అది ఇదని అడగాల్సిన పనే లేదు, చెప్పాను కదా నచ్చిన వాటి కోసం ఏదైనా చేస్తాను అని చెప్పేసి, కాబట్టి అది సంగతి, ఇంక పోయి క్రికెట్ ఆడుకో అని చెప్పేసి అనగానే, నేను క్రికెట్ ఆడతానని ఇప్పుడు ఆడుతున్నానని ఎలా తెలుసు అంటే నువ్వు ఈ చుట్టుపక్కలే ఉన్నట్టున్నావు కదా అని చెప్పేసి ఫోన్ కట్ చేసేసి వెతుకుతూ ఉంటాడనమాట. ఇంకా చిన్ని అనుకుంటూ ఉంటుంది, ఇక్కడే ఉన్నానంటే డౌట్ వస్తుంది కాబట్టి నేను కూడా వెళ్దాం అని చెప్పేసి మ్యాడీ అలా అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ నడుస్తుంటే మ్యాడీ దగ్గరికి వెళ్తుంది చిన్ని. వెళ్ళి ఏంటి మ్యాడీ ఏంటి వెతుక్కుంటున్నావు, ఇక్కడ క్రికెట్ ఆడకుండా ఏంటి అది ఇదని వెతుక్కుంటూ ఉన్నావు అని చెప్పేసి మ్యాడీని మొత్తానికి పలకరిస్తూ ఉంటుంది. మ్యాడీ జవాబు చెప్తూ ఉంటాడు, ఒక అమ్మాయి ఎవరో నన్ను బాగా విసిగిస్తుంది, అసలు నాకు నా గురించి అన్నీ తెలిసిన దానిలాగే మాట్లాడుతుంది అని చెప్పేసి మ్యాడీ కోపంతో ఊగిపోతూ ఉంటాడనమాట. ఇంకా చిన్ని ఏమో సరదాగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకెక్కడ ఇలా సీన్ జరుగుతూ ఉంటే దేవ హాల్లోకి నిలబడి అటు ఇటు చక్కర్లు కొడుతూ తెగ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి నాగవల్లి వస్తుందన్నమాట. ఏంటి బావా ఏంటి తెగ ఆలోచిస్తున్నావు దేని గురించి అనేసి అనగానే మ్యాడీ గురించి నాగవల్లి, ఇంకెవరి గురించి ఆలోచిస్తాను అనగానే ఆ మధు ఏం చెప్పింది ఏంటి మీ బావ మీకు అనగానే రేపు మ్యాడీని కలుస్తున్నాను, మ్యాడీతో మాట్లాడుతున్నాను నాగవల్లి అనేసి నాగవల్లితోటి దేవ చెప్తాడు. అప్పుడు నాగవల్లి అంటూ ఉంటుంది, ఏంటి బావా నువ్వు రేపు మ్యాడీని కలుస్తున్నావా, దేని గురించి అనేసి అనగానే, అలా అంటావేంటి నాగవల్లి, మ్యాడీ అంటే నాకు పంచప్రాణాలు, వాడు లేకపోతే నేను అసలు తట్టుకోలేను. చిన్నప్పుడు ఎప్పుడు వాడు నాతోనే ఉండేవాడు. అలాగే ఫారెన్కి వెళ్ళిన తర్వాత దూరమైన ఫీలింగ్ వచ్చింది. కాకపోతే వాడు మంచి కోసమే కదా పంపించాము అనేసి ఆ ఫీలింగ్లో బతికేశాను. ఆ తర్వాత ఇండియాకు వచ్చిన తర్వాత చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఆ హ్యాపీనెస్ మనకి కొన్ని రోజులే దక్కింది కదా అనేసి ఇంకా దేవ మ్యాడీ గురించి తన మనసులో ఉన్నటువంటి అభిప్రాయం మొత్తాన్ని కూడా నాగవల్లికి చెప్తూ ఉంటాడు. ఆఫ్ కోర్స్ నాకెంత ప్రేమ ఉందో నీకు కూడా అంతే ఉంది కదా, నువ్వు కూడా మ్యాడీ లేకపోతే చాలా బాధపడుతున్నావు కదా నాగవల్లి, అందుకే వాడితో రేపు ఎలాగైనా సరే మాట్లాడి వాడి ఇంటికి వచ్చేటట్టుగా చేస్తాను అనేసి దేవా చెప్తూ ఉంటే అప్పుడే నాగవల్లి అంటూ ఉంటుందన్నమాట, నిజంగానే రేపు మ్యాడీ మన ఇంటికి వస్తాడంటావా, ఆ మధు రాణిస్తుందంటావా అని చెప్పేసి నాగవల్లి అంటూ ఉంటే అప్పుడే దేవా అంటూ ఉంటాడు, ఆ నా ఆ మధు కాదు కదా ఇంకెవ్వరు ఆపినా సరే మ్యాడీ మన ఇంటికి వస్తున్నాడు, మ్యాడీ మాత్రమే మన ఇంటికి వస్తున్నాడు, మిగతా వాళ్ళు ఎవరు మన ఇంటికి రారు అని చెప్పేసి దేవ నాగవల్లికి చెప్తాడనమాట. ఇంకా నాగవల్లి సంతోషంతో ఊగిపోతూ ఉంటే ఇంకా అప్పుడే దేవ అంటూ ఉంటాడు, మ్యాడీ ఇక్కడ వస్తే మధు ద్వారా ఎలాగైనా సరే ఆ చిన్ని ఎక్కడుంది ఏంటి కనిపెట్టి ఇంకా చిన్నిని లేపేయాలి మనం, నెక్స్ట్ టార్గెట్ అదే మన పని అని చెప్పేసి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి లోహిత వరుణ్ ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక విధంగా బా బాధపడుతూ ఉంటారు కదా. ఆ రోజు లోహిత కూడా బాధపడుతున్నట్టుగా యాక్షన్ చేస్తూ ఉంటుంది. అమ్మకు బాగోలేదు, నేనేం చెయ్యాలి అది ఇది అని ఓవర్ యాక్షన్ వరుణ్ ముందు చెయ్యాలి కాబట్టి మోహం నల్లగా పెట్టుకొని కూర్చొని ఉంటుంది. అప్పుడే పాప మా పిచ్చి వరుణ్ లోహిత దగ్గరికి వస్తాడనమాట. ఏంటి లోహిత ఇలాగున్నావు, వారం తర్వాత బావ ఎలాగైనా సరే మనల్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతానన్నాడు కదా, ఇంకా అప్పుడు మీ అమ్మని వెళ్ళి కలవచ్చు, మీ అమ్మకు మన పెళ్లి గురించి చెప్పొచ్చు, చక్కగా అందరం కలిసి ఒప్పించవచ్చు, ఇంక దేని గురించి ఆలోచిస్తున్నావు అనేసి అనగానే, ఏంటో వరుణ్ మనసు ఏమీ బాగోలేదు, అసలు నిజంగా మనం ఆ ఇంటికి వెళ్తామా, మా అమ్మకు ఆ విషయం చెప్తే ఒప్పుకుంటుందా, వీటన్నిటి గురించి ఆలోచిస్తేనే నాకు మైండ్ పోతుంది వరుణ్ అని చెప్పేసి లోహిత చెప్తూ ఉంటే ఇంకా లోహిత బాధపడుతూ వరుణ్ భుజం మీద అలా వాలిపోతుందన్నమాట. అప్పుడే అక్కడికి మధు వాళ్ళ అమ్మ వస్తుంది. అమ్మ లోహిత, నేను ఒక చిన్న మాట చెప్తాను వింటావా అనగానే చెప్పండి ఆంటీ అని చెప్పేసి లోహిత అనగానే, ఇదిగోమ్మా తాడైతే పడింది కానీ మెడలో నల్లలు పడలేదు కదా, ఆ నల్లలు కూడా పెళ్ళికి చాలా ముఖ్యం, మీకు పెద్దవాళ్ళ దగ్గరుండి పెళ్లి చేయలేదు కాబట్టి ఈ సాంగినాలు ఏమీ మీకు తెలియలేదు, కాబట్టి నేను పంతులు గారిని కొనుక్కున్నాను, కనుక్కుంటే నీకు నల్లల సాంగినం జరిపించమన్నాడు, కాబట్టి ఈ నల్లల ప్రోగ్రాం మన ఇంట్లోనే పెడదాము, కాకపోతే మీ అమ్మగారు రావాల్సి ఉంటుంది, కాబట్టి మీ అమ్మని మీ నాన్నకి ఫోన్ చేసి ఎలాగైనా సరే వచ్చి ఈ చిన్న చిన్నది చూసుకొని వెళ్ళిపోమని చెప్పమ్మా అనేసి అనగానే ఇంకా లోహిత ఓవర్ యాక్షన్ స్టార్ట్ చేస్తుంది అనమాట. అయ్యో ఆంటీ, అస్సలు మా అమ్మ మా నాన్న ఒప్పుకోరు, మా అమ్మకి మా నాన్నకి నాకు పెళ్ళి అయిందని తెలిసినా నన్ను చంపేస్తారా ఆంటీ, అసలు ఆ ప్రాణాలతోటి కూడా బతకదు, ఇంకా నిజంగా చెప్తున్నా మా అమ్మ అనేది అస్సలు రాదు ఈ ఫంక్షన్కి అని చెప్పేసి గట్టి గట్టిగా లోహిత చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే మధు అంటూ ఉంటుంది, పెళ్ళి కాకముందంటే భయపడాలి, ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత మిమ్మల్ని ఎవరైనా ఏం చేయగలుగుతారు, పెళ్ళి అయిపోయింది ఇంకా తర్వాత ఏం చేయలేరు కదా, మీ అమ్మని ఎలాగైనా ఒప్పించు, అక్కడే ఏదో ఒక గుళ్ళో ఈ కార్యక్రమం పెట్టామనుకో అక్కడికే వచ్చి కలుస్తుంది, అక్కడి నుంచే మిమ్మల్ని దీవించి హ్యాపీగా వెళ్ళిపోతుంది, ఆలోచించు లోహి అని చెప్పేసి ఇంకా మధు చెప్తూ ఉంటే వరుణ్ కూడా అవును లోహి తను చెప్పింది నిజమే, ఎందుకంటే ఈ నల్లపూసల కార్యక్రమము నీ పుట్టింటోళ్ళు చెయ్యాలి అనేసి ఆంటీ గారు అంటున్నారు కదా, కాబట్టి మీ అమ్మకి చెప్పు వచ్చి చక్కగా జరిపించి వెళ్తారు అనేసి ఇంకా మొత్తానికి అలాగే డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఇంకా లోహిత ఏం చేయాలో అర్థం కాక సరే అన్నట్టుగా ఒక్క మాటే కదా అనేసి మాట ఇచ్చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా బాగా కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. పంతులు గారు వచ్చి ఏర్పాట్లన్నీ చూసుకుంటూ ఉంటాడు. ఇంకా చంటి ఈ బ్యాచ్ అంతా కూడా హడావిడి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా పూలు గీలు మొత్తం తీసుకొని వస్తారు. ఇంకా మధు మటుకు హడావిడి మామూలుగా ఉండదు, అన్ని పనులు తనే దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే మ్యాడీ అంటూ ఉంటాడు, లోహిత మీ అమ్మగారికి ఫోన్ చేసావా, మీ అమ్మగారు వస్తున్నారా అనేసి అనగానే ఆ మ్యాడీ మాట్లాడాను, వస్తున్నారంట, వస్తారు ఇంకాసేపట్లో ఇక్కడ ఉంటారు అని చెప్పేసి ఇంకా లోహిత అన్ని అబద్ధాలు చెప్తూ ఉంటే అప్పుడే వరుణ్ అంటూ ఉంటాడనమాట, బావా ఇక్కడ పూజకు వచ్చినట్టుగా వచ్చి ఒకవేళ లోహితని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతే అనేసి డౌట్ వస్తుందన్నమాట. అప్పుడు లోహితకి లోహిత గురించి మ్యాడీ చెప్తూ ఉంటాడు ఇంకా వరుణ్కి, అదిగో చూడు వరుణ్, ఇప్పుడు పెళ్లి కాకముందు అంటే తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు, పెళ్ళైన తర్వాత తను ఇప్పుడు నీ భార్య, నీ భార్యని కాపాడుకోవాల్సిన అవసరం కూడా నీ చేతుల్లోనే ఉంది, అంతేగాని వాళ్ళు ఎందుకు తీసుకు వెళ్ళిపోతారు చెప్పు అని చెప్పేసి ఇంకా వరుణ్కి ధైర్యం చెప్తాడు. ఏంటి బావా నువ్వు నన్ను నమ్మవా, నా మాట నమ్మవా అని చెప్పేసి ఇంకా మ్యాడీ అంటూ ఉంటే నిన్నే నమ్ముతాను బావా, నీ మాటనే నమ్ముతాను అనేసి వరుణ్ చెప్తూ ఉంటాడు. ఇంకా లోహితని చిన్ని అడుగుతూ ఉంటుంది, లోహిత ఏంటి మీ అమ్మ వాళ్ళు బయలుదేరారా, మీ అమ్మ వాళ్ళతో మాట్లాడావా అనగానే ఆ మాట్లాడాను, ఇదిగో ఇప్పుడే బయలుదేరారంట, ఇంకా సేపట్లో వచ్చేస్తారు అనేసి అనగానే అవునా వచ్చేస్తారా అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఈలోపే చంటి వస్తాడనమాట. అక్క ముగ్గులు వేసావు కానీ ముగ్గుల్లో రంగులే వేయలేదక్క, ఎప్పుడు మన ఇంట్లో ముగ్గులు ముగ్గుల మీద రంగులతోటి కలకలలాడుతూ ఉంటుంది కదా, అలాంటి ఇల్లు చూడు ఎలా బూసిపోయిందో, ముందు ఇది వేద్దాం రా అక్క అని చెప్పేసి చిన్నీని లాక్కొని వెళ్తాడనమాట. ఇంకా ఇలా జరుగుతూ ఉంటే చిన్ని కూడా సరే సరే రంగులు రంగులు ముగ్గులు వేస్తే ఇంటి ముందు సూపర్గా ఉంటుంది కదా అని చెప్పేసి తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇలా జరుగుతూ ఉంటే లోహిత వాళ్ళ ఫ్రెండ్కు ఫోన్ చేస్తుందన్నమాట. ఫ్రెండ్కు ఫోన్ చేసి డూప్ అమ్మని డూప్ నాన్నని సెట్ చెయ్యి, ఇప్పుడు ఇల్లు మా అమ్మని మా నాన్నని కానీ చూడకపోతే నా మీద డౌట్ వచ్చేసింది అనేసి అనగానే ఇంకా వాళ్ళ ఫ్రెండు ఒక డూపు అమ్మ నాన్నని తీసుకొని వచ్చేస్తుంది అనమాట. తీసుకొని రాగానే ఇంకా లోహితకి చెప్తుంది ఇలా తీసుకొని వచ్చాను అనేసి. ఇంకా వెంటనే పద పద ఉండు, ఆ రోడ్డు మీదే ఆపు, వాళ్ళని ఒక్కసారి నేను అన్ని వివరాలు చెప్పాలి కదా అనేసి ఇంకా చెప్తూ అడుగుతూ చెప్తూ ఉంటే లోహిత అప్పుడే గబగబా వాళ్ళ ఫ్రెండు ఒక అమ్మ నాన్న డూప్ క్యారెక్టర్లను పట్టుకొని వచ్చింది కదా, వాళ్ళని అడుగుతుందన్నమాట. ఇప్పుడు ఏ ప్రశ్నకైనా మీరు జవాబు చెప్పగలరా? నిజంగానే మీరు మా అమ్మ మా నాన్నకులాగా నటించగలరా? అది ఇది అని చెప్పేసి అన్నీ అడుగుతుంటే పర్ఫెక్ట్గా చేయగలం, మేము చాలామందికి ఇలాగే చేసేవాళ్ళం, చాలా ప్రోగ్రాంలు కూడా చేసాం, ఇదెంత పని అనేసి అనగానే లోహిత ఒకసారి ట్రై చేయండి అని చెప్పేసి వాళ్ళ చేత చెప్పిస్తూ ఉంటే వాళ్ళు ఎక్కడో పక్కా పల్లెటూరు వ్యాస భాషలో మాట్లాడుతూ ఉంటే లోహితకేమో అర్థం కాదు. ఇంకా అప్పుడే వెంటనే లోహిత అంటూ ఉంటుందన్నమాట, ఇదేంటి ఇలాంటి అమ్మా నాన్న తీసుకొని వచ్చావు అనగానే నాకు ఇంకా వీళ్ళే దొరికారే, ఇప్పుడు ఎవరు పెద్దగా చెయ్యట్లేదంట, కాబట్టి మనకు టైం లేదు కాబట్టి ఇలా చేశాను అని చెప్పేసి మొత్తానికి ఇంకా లోహితకి జవాబు చెప్తూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండు. ఈ సీరియల్ ఈ రోజుతో ఈ విధంగా జరిగిందన్నమాట. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి.